నమస్తే అండి. కొన్ని కొన్ని విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారే కరెక్ట్ అని అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే అధికారం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు అవ్వస్తున్నా కానీ ఇప్పటికీ కూడా కొంతమంది నారా లోకేష్ గారిని, నారా లోకేష్ గారి వైఫ్ బ్రాహ్మణి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అనిత గారిని, చంద్రబాబు నాయుడు గారిని అంటున్న మాటలు చూస్తూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నారా లోకేష్ గారి భార్య బ్రాహ్మణి గారు రాజకీయాల్లో ఏమైనా యాక్టివ్గా ఉన్నారా? సరే, ఒకవేళ యాక్టివ్గా ఉన్నా సరే అలాంటి మాటలు మాట్లాడవచ్చు. ఈ పోస్టులు చూడండి, ఈ అకౌంట్ల నుంచి చూడండి, ఎవడు పెట్టేస్తున్నాడు, ఎక్కడి నుంచి పెట్టేస్తున్నారు, అసలు ఇలా దమ్మేంటి, ఇలా ధైర్యం ఏంటి, అసలు ఏ ఎండ చూసుకుని ఇలాంటి పోస్టులు పెడుతున్నారు? ఒకటే చెప్తున్నా, గవర్నమెంట్ ని ప్రశ్నించొద్దంటే ప్రశ్నించాలి, తప్పు చేస్తే ప్రశ్నించాలి. బస్సులు ఫ్రీ బస్సు ఇవ్వలేదు అన్నారు, ప్రశ్నించారు కదా. లేదు సిలిండర్ ఇవ్వలేదు అన్నారు, ప్రశ్నించారు కదా. పెన్షన్ పెంచలేదు అన్నారు, ప్రశ్నించారు కదా. అవన్నీ చేశారు కదా. ప్రశ్నించడం తప్పు కాదు, అన్ని ఇస్తున్నారు కదా ఇప్పుడు. ప్రశ్నించడం తప్పు కాదు. ఈ విధంగా సైకోతనంతో బిహేవ్ చేయడం తప్పు. ఏంటంటే ఆ పోస్టులు బ్రాహ్మణి గారిని ఉద్దేశించి ఆ బాడీ షేమింగ్ చేయడం ఏంటి? ఇప్పుడు అతని మీద కేసు ఫైల్ అని చెప్పేసి అంటున్నారు. ఎంత మాత్రం నిజం నాకైతే తెలియదు. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు, అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారి సతీమణిని ఈ స్థాయిలో మాట్లాడుతున్నారంటే వీళ్ళని మీరు చూసి చూడనట్టు వదిలిపెడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటివి కనుక చూస్తే కనుక చెక్కుతారు వరుస పెట్టి. రాజకీయాల్లో క్వశ్చన్ చేయడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు, ప్రశ్నించడం తప్పు కాదు, ఈ విధంగా టార్గెట్ చేయడం తప్పు. ఎవడిచ్చినాడు హక్కు ఈ విధంగా టార్గెట్ చేసేది? మీ ఇంట్లో మనుషులంటే మీరు ఒప్పుకుంటారా? వాళ్ళు ఎంత రాజకీయాల్లో ఉంటే మాత్రం అంత గ్రాంటెడ్ గా తీసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు సతీమణిని అన్నప్పుడు కూడా నేను ఇదే చెప్పాను. కిరణ్ అనే అబ్బాయి టీడీపీ పార్టీ కార్యకర్త, చివరాఖరికి టీడీపీ పార్టీ బొక్కలేసింది అతన్ని, నువ్వు ఏ విధంగా అంటావు అని చెప్పేసి. కానీ బ్రాహ్మణి గారిని నిన్ను మాట్లాడంటే మరి కేసు ఫైల్ అయింది అంటున్నారు, మరి ట్రేస్ చేసినారో ఏమో నాకైతే తెలియదు. మొన్నటిదాకా ఒక చిరంజీవి ఐడి, ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బొక్కలేసినా మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పోస్టులు పెడతా ఉన్నాడు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి నాకు అందుకనే అంది జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని విషయాల్లో ఎక్కడ దాకా తెగాలో అక్కడ దాకా తెంచు లాగుతాడు అనమాట. ఆల్రెడీ కొంతమంది పోయిన గవర్నమెంట్ లో వాళ్ళకి చాలా ఈపు సాగు చేసినాడు శృతి మించితే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటది. దయచేసి చదువుకున్న వాళ్ళు కానీ, జాబులు చేస్తున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇలా అబ్యూజివ్ కామెంట్స్ చేయకండి. మీకు ఆ వ్యక్తి నచ్చలేదు, లేదు చంద్రబాబు నాయుడు నచ్చలేదు, పవన్ కళ్యాణ్ గారు నచ్చలేదు, జగన్ గారు నచ్చలేదు, నచ్చనప్పుడు పోస్ట్ చేసే ఒక విధానం ఒకటి ఉంటుంది. వాళ్ళు చేసేటటువంటి పనులకు సంబంధించి వాళ్ళ వ్యక్తిగత బొక్కల గురించి మనకు అవసరం లేదు. అది తెలుసుకోకుండా ఈ విధంగా చెలరేగిపోతే మాత్రం దాని పర్యవసానాలు అనుభవించక తప్పదు.